గన్నవరం మాజీ ఎమ్మెల్యే vallabhaneni vamsi మరోసారి తీవ్ర అస్వస్థతకు గురయ్యారు. శ్వాసకోశ సమస్య తలెత్తడంతో ఆయనను హుటాహుటిన కంకిపాడు ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. కంకిపాడు ఆసుపత్రికి వంశీ భార్య పంకజశ్రీ, మాజీ మంత్రి పేర్ని నాని చేరుకున్నారు. ఆయన ఆరోగ్యంపై కుటుంబ సభ్యులు ఆందోళనతో ఉన్నారు. vallabhaneni vamsi ఆరోగ్య పరిస్థితి దృష్ట్యా తక్షణం ఎయిమ్స్ కు తరలించాలని పేర్ని నాని డిమాండ్ చేశారు. వరుస కేసులలో చిక్కుకున్న vallabhaneni vamsi మోహన్ రిమాండ్ ఖైదీగా ఉన్న సంగతి తెలిసిందే. దాదాపు వంద రోజులకు పైగా ఆయన జైల్లోనే ఉన్నారు. ఒక కేసులో బెయిల్ వస్తూ ఉంటే మరో కేసులో ఆయనకు రిమాండ్ కొనసాగుతోంది. మొన్న ఆ మధ్య అస్వస్థతకు గురి కావడంతో వెంటనే ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. కోలుకున్న తరువాత తిరిగి జైలుకు తరలించారు. ప్రస్తుతం రిమాండ్ ఖైదీగా ఉన్నారు vallabhaneni vamsi. శుక్రవారం అర్ధరాత్రి దాటిన తరువాత మరోసారి తీవ్ర అస్వస్థతకు గురయ్యారు. శ్వాస తీసుకోవడంలో కూడా ఇబ్బందులు పడుతున్నారు. దీంతో ఆయనను పోలీసులు వెంటనే కంకిపాడులోని ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. విషయం తెలుసుకున్న వంశీ సతీమణి పంకజశ్రీ, వైసీపీ జిల్లా అధ్యక్షుడు పేర్ని నాని కంకిపాడు ప్రభుత్వ ఆసుపత్రికి చేరుకున్నారు. వంశీ ఆరోగ్య పరిస్థితులపై పేర్ని నాని వైద్యులతో మాట్లాడి అడిగి తెలుసుకున్నారు. వంశీ ఆరోగ్య పరిస్థితి బాగలేనందున ఎయిమ్స్ కు తరలించాలని పోలీసులకు పేర్ని నాని డిమాండ్ చేశారు. వంశీ కుటుంబ సభ్యులు సైతం తీవ్ర ఆందోళనకు గురవుతున్నారు. మరోవైపు ఆసుపత్రి వద్ద భారీ పోలీసు బందోబస్తు ఏర్పాటు చేశారు. కొద్ది రోజుల కిందట శ్వాస తీసుకోవటానికి ఇబ్బంది పడుతున్న క్రమంలో న్యాయ అధికారికి వంశీ విజ్ఞప్తి చేశారు. దీంతో విజయవాడ ప్రభుత్వ ఆసుపత్రికి తరలించి వైద్యం అందించారు. vallabhaneni vamsi పై ఇప్పటి వరకు ఏడు కేసులు నమోదయ్యాయి. ఫిబ్రవరి పదమూడున హైదరాబాద్లో వల్లభనేని వంశీని పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. అప్పటి నుంచి రిమాండ్ ఖైదీగా కొనసాగుతున్నారు. ముఖ్యంగా గన్నవరం టీడీపీ కార్యాలయంపై దాడి, అక్కడ ఆపరేటర్గా పనిచేస్తున్న సత్యవర్ధన్ కిడ్నాప్ కేసులో బెయిల్ లభించలేదు. విచారణల అనంతరం సత్యవర్ధన్ కిడ్నాప్ కేసులో బెయిల్ వచ్చింది. అయితే ఇప్పుడు ఉన్న పలంగా నకిలీ ఇళ్ల పట్టాల పంపిణీ కేసుకు సంబంధించి రిమాండ్ విధించింది కోర్టు. ఆ రిమాండ్లో ఉండగానే vallabhaneni vamsi తీవ్ర అస్వస్థతకు గురయ్యారు. ప్రస్తుతం కంకిపాడు ఆసుపత్రిలోనే ఆయన వైద్య సేవలు పొందుతున్నారు. vallabhaneni vamsi తెలుగుదేశం పార్టీ ద్వారా పొలిటికల్ ఎంట్రీ ఇచ్చారు. రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో గన్నవరం నియోజకవర్గం నుంచి టీడీపీ అభ్యర్థిగా పోటీ చేసి గెలిచారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో గెలిచిన తరువాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి ఫిరాయించారు. అప్పటి నుంచి నిత్యం చంద్రబాబుతో పాటు లోకేష్ పై అనుచిత వ్యాఖ్యలు చేసేవారు. ఎన్నికల్లో గన్నవరం నుంచి పోటీ చేసి దారుణ పరాజయం చవిచూశారు. అప్పటి నుంచి నియోజకవర్గానికి దూరంగా ఉన్నారు. అయితే కూటమి ప్రభుత్వం వరుస కేసులు పెట్టి వల్లభనేని వంశీని జైల్లో పెట్టింది. అయితే వంశీ అనారోగ్యానికి గురి కావటంతో కుటుంబ సభ్యులు ఆందోళన చెందుతున్నారు.